మన జీవితాలు, మన సంసారాలన్నీ బొమ్మలాట్లే, అనుమానమేలా. భార్యో బొమ్మ, భర్తో బొమ్మ, పిల్లలు అంతకంటే బొమ్మలు. ఈ వస్తువులు, వాహనాలు అన్నీ బొమ్మలాగా ఈ సంసారాల్లో పడి కొట్టుకుంటూ ఉంటాం, కొట్టుకుంటూ ఉంటాం, కొట్టుకుంటూ ఉంటాం. ఎప్పుడో విసుగొస్తుందండి. ఇలాంటి ప్రవచనాలు వినడం వల్ల ప్రధాన ప్రయోజనం ఏమిటి అంటే, ఈవేళ మీ మనస్సులోకి ఎక్కినా ఎక్కకపోయినా, మీరు ఆచరించినా ఆచరించకపోయినా ఈ ప్రవచన ప్రభావం ఈ జీవితం కాదమ్మా, జన్మ జన్మలు వెంటాడి తీరుతుంది. అనుమానమేం లేదు, అనుమానమేం లేదు, వెంటాడుతుంది ఖచ్చితంగా. మనస్సులో ఒక్కసారి పడింది అంటే మనకి ఇష్టం లేకపోయినా సరే, కొంతమందికి ఇష్టం లేకపోవచ్చు, నేను మాటలు అలా అంటారేంటి అలా అంటారేంటి అన్నీ వదిలేసుకుంటావా అని అనొచ్చు. కానీ ఇంటికి వెళ్ళాకైనా రేపైనా ఎల్లుండైనా ఆయన చెప్పింది నిజమే కదా, తప్పేం చెప్పారైనా, కాస్త కఠి కఠినంగా చెప్పుండొచ్చు కానీ నిజమే కదా అని మనస్సు కనిపించినప్పుడు మీరు ఆచరించరా, ఎక్కడికి పోతుందండి? కానీ అందుకే వినాలి, దేవాలయానికి రావాలి, వ్రతాలు చెయ్యాలి, పూజలు చేయాలి, నోములు చెయ్యాలి, ఆధ్యాత్మిక గ్రంథాలు చదవాలి. మాబోటి వారు, చాగంటి వారు, నేను సామవేదం వారు, మరొకరు ఎవరైనా చెబుతుంటే వినాలి. ఇవాళ అదృష్టం బాగుందండి. పూర్వం మల్లాది వారు చెప్పేవారు, మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు, శ్రీభాష్యం అప్పలాచార్యులు గారు చెప్పేవారు. మైకులు కూడా లేని రోజులు అమ్మా, మైకులు కూడా లేవు, ఈ రికార్డింగ్ సౌకర్యాలు లేవు, ఎక్కడ క్యాసెట్లు లేవు, సీడీలు లేవు, పుస్తకాలు చాలా కష్టం, మైకులు కూడా లేవండి. మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు హైదరాబాద్లో తొంభై రెండేళ్లు దాటి బతుకున్నాడు మహానుభావుడు, మన అదృష్టం కొద్దీ. ఆ మధ్యలో ఇప్పుడు రెండేళ్ల క్రితం నా పుట్టినరోజు నాడు వారు ఆశీర్వచనం తీసుకుందామని నేను వెళ్ళాను. అప్పుడు ఆయన పురాణాలకు ఎలా వెళ్ళేవారో చెప్పేవారు. పల్లెటూరు, శుద్ధ పల్లెటూరు, అక్కడ ఆయనకు అన్నం దొరకదు. ఈయన బియ్యం పట్టుకుని, పప్పు పట్టుకుని, నాలుగు బీరకాయలు పట్టుకుని, బకెట్లో పెట్టుకుని, దాంట్లో స్టవ్ కూడా పెట్టుకుని, మళ్ళీ కిరసనాయిలు కారిపోతుందేమో అని బకెట్ మీద మూత పెట్టి ఇవన్నీ మోసుకుని వెళ్ళేవట బ్రాహ్మణ పల్లెటూరు. ఇంత చేస్తే గుళ్ళో పురాణం ఓ మైకోటి పెట్టేవారు కొంత. ఒకప్పుడు అది కూడా ఉండేది కాదు. ఇక వచ్చే జనం అంటారా, ఎంతమంది జనం ఎక్కడండి, ఒక ఇరవై మంది ఉంటే ఎక్కువ. ఆ రోజుల్లో వాళ్ళు పురాణాలు చెప్పే రోజుల్లో ఇద్దరుంటే సభ, నలుగురుంటే మహాసభ, పది మంది ఉంటే అంతర్జాతీయ కాన్ఫరెన్స్. ఈవేళ మరి మా అదృష్టం అనుకోవాలో ఏమనుకోవాలో, ఎక్కడైనా ఇలా ఊ అని అమ్మ ప్రార్థన చేయగానే మొత్తం చీమల బారులో వచ్చేస్తున్నారు జనం అంతా. అంతవరకు లేని వాళ్ళు అందరూ. ఇంతమంది వింటున్నందుకు ఆనందంగా ఉంది. కానీ నేను కోరుకునేది ఏమిటంటే సామాజిక చైతన్యం, నైతికమైన విలువల్ని మనం పాటించాలి. ఈ కంఠ శోషతో మేము అరుస్తున్నది, ఊరూరు తిరుగుతున్నది, నిద్రాహారాలు త్యాగం చేసైనా తిరుగుతున్నది ఎందుకంటే సమాజంలో నీతి పెరగాలి, ధర్మం పెరగాలి, సత్యనిష్ట పెరగాలి, మన జీవితాలు బాగుండాలి. మన కుటుంబంలో మనం ఏ విలువలు పాటించినప్పుడు, పిల్లలకి ఏ విలువలు నేర్పినప్పుడు ఎన్ని నవరాత్రులు జరుపుకున్నా ఒకటే. అందుకని మన మనస్సులో మార్పు రావాలి. మన గురించి వాదించడానికి శంకరాచార్య, రామానుజాచార్య అందరూ ఉన్నారు, న్యాయవాదులు అందరూ ఉన్నారు. కానీ మన మనస్సులో చిత్తశుద్ధి ఉండాలి కదా.